భారతీయ జనతా పార్టీ నాయకులు పార్థసారథి గారు. యా పార్థసారథి గారు, మొత్తానికి అంటే ఒక ఉత్కంఠ తర్వాత నిజానికి అంటే ఈ క్లారిటీ ఎప్పుడైతే వచ్చిందో, ఈ క్లారిటీ వచ్చినాక ఆల్మోస్ట్ సగం ఎన్నికలు అయిపోయినటువంటి ఫీలింగ్ మాత్రం కలుగుతోంది.
నమస్తే.
ఏం జరగబోతోంది, ఏమవుతోంది, అసలు ఎట్లాంటి పొత్తులు ఉండబోతున్నాయి, ఎవరికి ఎన్ని సీట్లు రాబోతున్నాయి, ఒక్కొక్కసారి వీళ్ళే ఎందుకు కావాలని పొత్తులోకి వెళ్తున్నారు, గతంలో చెడిన స్నేహం ఇప్పుడు ఎట్లా వర్కౌట్ అవుతుంది, లేదు భారతీయ జనతా పార్టీకి సంస్థాగతంగా ఇప్పుడు ఈ రాష్ట్రంలో కూడా అవసరం కాబట్టి భారతీయ జనతా పార్టీ ఒక అడుగు ముందుకేసిందా, అంటే ఇక్కడ సన్ అంటే స్ట్రేట్ ఫార్వర్డ్గా ఇండి ఇండివిజువల్గా పోటీ చేసే పరిస్థితులు లేవు కాబట్టి భారతీయ జనతా పార్టీ తప్పనిసరి పరిస్థితుల్లోనే ఇక్కడ తెలుగుదేశం పార్టీ తోటి ఓకే చేసిందా, ఇవన్నీ కూడా చర్చలు జరుగుతున్నటువంటి క్రమం. ఏం చెప్తారు?
నమస్కారం అండి, అందరికీ నమస్కారం. చాలా డిబేట్స్ లో మేము స్పష్టంగా చెప్తూ వచ్చాం, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీకి ఒంటరిగా వెళ్ళాలనేటువంటి ఒక కోరిక ఉంది. ఈ కోరిక మాకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఉంది. తొంభై ఎనిమిదిలో మేము ఒంటరిగానే వెళ్ళాం. దాదాపుగా పద్దెనిమిది శాతం ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ ఇప్పుడుండే తెలంగాణలో ఇరవై ఏడు శాతం ఓట్లు సాధించాం.
అవును.
తొంభై తొమ్మిదిలో పొత్తు కోసరం అని చెప్పేసి తెలుగుదేశం జాయిన్ అయింది. సో రాష్ట్రం యొక్క హితం ఒక్కటి మాత్రమే దృష్టిలో తీసుకుంటే, లేదా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ దృష్టిలో తీసుకుంటే, ఆ రోజు మాకు దాదాపుగా డెబ్బై నుంచి తొంభై సీట్లు స్వతంత్రంగా వెళితే వస్తాయి అనేటువంటి హోప్ అయితే మా దగ్గర ఉండింది. అంటే రెండు వందల తొంభై నాలుగు సీట్లలో ఉంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. కానీ ఆ రోజు ఎందుకు ఆ లెక్క చెప్తున్నానంటే, గతంలో మీరు తెలుగుదేశం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గెలిచిండేది ఎంతతోనండి?
అవును.
మొత్తం గెలిచిండేటువంటి నలభై ఆరు శాతం ఓట్లతో. అంటే భారతీయ జనతా పార్టీకి అంతకు ముందు దాదాపుగా పంతొమ్మిది శాతం ఓట్లు ఉన్నాయి కదా. ఈ ప్రపోర్షనేట్ లో లెక్కేసుకున్నా కూడా మాకు దాదాపు డెబ్బై నుంచి ఎనభై దాకా సీట్లు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆ రోజు జాతీయ నాయకత్వం, జాతీయ అవసరాల దృష్ట్యా వాజ్పేయి గారు ప్రధానిగా ఉండాలి. మనం అప్పటికే ఢిల్లీలో అధికారం లేకొచ్చాం, మధ్యప్రదేశ్లో అధికారం లేకొచ్చాం, గుజరాత్లో అధికారంలో ఉన్నాం, రాజస్థాన్లో అధికారంలో ఉన్నాం, హిమాచల్ ప్రదేశ్లో అధికారంలో ఉన్నాం. కానీ దేశ సమస్యల దృష్టిలో మనం చేయాలంటే కేంద్రంలో ఉండాలి, దానికి అందరి సపోర్ట్ మనం తీసుకోవాలని అప్పుడు ఒకటి రెండు కాదండి, ఇరవై మూడు పార్టీలతో వాజ్పేయి గారి ప్రభుత్వం ఏర్పాటు చేశారు.
అవును.
ఆ రోజు బాధతో అయినా రాష్ట్రంలో మేము ఇప్పటిదాకా వచ్చిండేటువంటి హవాని మళ్ళా ఎక్కడైనా పోతుందేమో అనేటువంటి ఉద్దేశంతో అనుకున్నా కూడా ఆ రోజు తెలుగుదేశం లేదండి మనం పొత్తులో ఉంటాం, ఖచ్చితంగా ఇది ముందుకు పోతుంది అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు అడగడము, భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఒప్పుకోవడం. ఫస్ట్ లో వచ్చినప్పుడు మొదటి మీటింగ్ లో మేమందరము తిరస్కరించాం. కానీ రెండవ మీటింగ్ లో అప్పుడు నాకు ఈ రోజుకి గుర్తుంది, ప్రకాష్ జావడేకర్ గారు వచ్చారు. అయ్యా, ఏదైనా ఆపరేషన్ చేసేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు తల్లి ప్రాణమైనా నిలుస్తుంది, బిడ్డ ప్రాణమైనా నిలుస్తుంది అన్నప్పుడు మనం దేన్ని కోరుకుంటాం?
తల్లి ప్రాణమే కోరుకుంటాం కదా, ఆలోచన చేసి చెప్పండి అంటే మరుసటి రోజు the greatness of Bharatiya Janata Party నాయకులు అండ్ కార్యకర్తలు, ఎస్ దేశం కోసం అవసరమైతే మనం త్యాగం చేద్దాం, ఇప్పుడు వచ్చే అవకాశం మనకు తొంభై సీట్లు ఉంది, తర్వాత మనం చూసుకుందాంలే, దేశం బాగుంటేనే కదా రాష్ట్రం బాగుండేది, రాష్ట్ర అభివృద్ధి బాగుండేది అనే ఒకే ఒక ఉద్దేశంతో ఆ రోజు కర్ణాటక కానీ ఆంధ్రప్రదేశ్ కానీ, ఆంధ్రప్రదేశ్లో తొంభై సీట్లు వచ్చే అవకాశం ఉంటే కర్ణాటకలో దాదాపు మేము అప్పుడే పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి ఉండే. అక్కడ రామకృష్ణ హెగ్డే గారితో కలిసాం, ఇక్కడ Chandrababu నాయుడు గారితో కలిసాం. దాని కారణంగానే ఇక్కడ Chandrababu నాయుడు గారు కూడా ఆ రోజు దాదాపుగా ముప్పై ఐదు పార్లమెంటు సీట్లు రావడం అనేది అది ఎన్డీఏకి ఒక బలంగా రావడం అనేటువంటిది ఖచ్చితంగా జరిగింది. అంటే దురదృష్టవశాత్తు మధ్యలో తెలుగుదేశంలో ఉండేటువంటి యొక్క కొన్ని లుకలుకల కారణంగా కానీ, Chandrababu నాయుడు గారి యొక్క ఆలోచన ధోరణి కారణంగా కానీ కొన్ని మళ్ళా తర్వాత ఆయన వద్దనుకోవడం, మరలా రెండు వేల వద్దనుకున్న తర్వాత ఆయన ఓడిపోవడం.
బట్ బట్ పార్థ యా పార్థసారథి గారు, అంటే మీరు చెప్తున్నది కరెక్టే. గతంలో కూడా, ఇప్పుడని కాదు, ఈవెన్ నైన్టీన్ నైన్టీ సిక్స్ నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో ఉంది. అప్పుడు కూడా పొత్తుల్లోకి వెళ్ళి ఎన్నికలకు వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత బయటికి రావడం, మళ్ళీ రెండు వేల పద్నాలుగు సమయంలో Janasena మద్దతు ఇవ్వడం జరిగింది. సో అంటే పోయిన ప్రతిసారి పొత్తు కోసం వెంపర్లాడడం, ఆ పొత్తును బ్రేక్ చేసుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని బ్రేక్ చేసుకుంటూ మళ్ళీ జనాల్లోకి వెళ్ళిపోవడం, మళ్ళీ కేంద్ర ప్రభుత్వం పైన యుద్ధం చేయడం, ఇవన్నీ వాతావరణాలు కలుస్తున్నటువంటి క్రమంలో ఈ పొత్తు భారతీయ జనతా పార్టీకి ఎంతవరకు అవసరం, తెలుగుదేశం పార్టీకి ఎంతవరకు అవసరం? అసలు ఈ పొత్తుల మధ్యలో వైసీపీకి ఏమైనా లాభం జరగబోతోందా? ఇప్పటికే అటు వామపక్షాలు కూడా మాట్లాడుతున్నాయి, వాళ్ళు తూర్పార కూడా పెట్టడం స్టార్ట్ చేశారు. ఎన్నికల తర్వాత మళ్ళీ అందరూ అడ్రస్ వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డికి ఫెచ్చింగ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి దీంట్లో అని చెప్పేసి వినిపిస్తున్నటువంటి వాదన.
ఇక్కడ సార్ అదైతే ఇంకా అమాయకులు తప్ప ఆ మాట అయితే ఎవరు మాట్లాడలేదు. ఎందుకంటే బలం కలిసిన తర్వాత చాలా మందికి ఓ లెక్క చెప్తారండి, నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి, నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయని వైసీపీ జబ్బలు జరుపుకుంటోంది, అవునా కాదా? నూట యాభై సీట్లకి ఎన్ని పర్సెంటేజ్ వచ్చిందండి మీకు? వైసీపీ నాయకులు ఎవరన్నా ఉన్నారా ఇక్కడ?
ఉన్నారు
వైసీపీ నాయకులకు ఆ రోజు వచ్చిండే పర్సెంటేజ్ ఎంత? నలభై ఏడు శాతం. తెలుగుదేశంకి బీజేపీకి మిగతా వాళ్ళకన్నిటికీ కలిపి వచ్చిండేటువంటి శాతం ఎంత? నలభై ఆరు పాయింట్ చిల్లర శాతం, అంటే టూ పాయింట్ రెండు శాతం మాత్రమే తక్కువ.
అవును.
అంటే ఇప్పుడు శాతం ప్రకారం లెక్కేసుకుంటే ఉండేటువంటి నూట డెబ్బై ఐదు సీట్లలో తెలుగుదేశం పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ కానీ ఉన్నట్లే కదా. ఈ లెక్క ఎందుకు చెప్పరు? నూట యాభై ఒకటి నంబర్ గేమ్ లో ఎలా ఉంటుందంటేనండి, వెయ్యి ఓట్లతో, కొన్ని చోట్ల ఇరవై ఓట్లతో, కొన్ని చోట్ల వంద ఓట్లతో, కొన్ని చోట్ల ఐదు వందల ఓట్లతో. కాబట్టి ఏది జరుగుతుంది అనేటువంటిది లేదు. నంబర్ గేమ్ లో మాకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి, మొత్తం అంతా మాకే అని చెప్పుకోవడం ఎవరికి కాదు. ఈవెన్ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో గెలిచినా కూడా మేము కూడా ఈరోజు పూర్తి స్థాయిలో గెలుస్తున్నాం అనేటువంటి పరిస్థితి లేదు. అందుకే వారు నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు, మనం ప్రజల దగ్గరికి వెళ్ళి యాభై శాతం కంటే ఎక్కువ ఓట్లు తెచ్చుకోవాలి.
కనీసం అట్లాంటిదే మనం తెచ్చుకోవాలని చెప్పేసి అంటున్నారు. ఒక్క ఒక్క చిన్న వాతావరణం కూడా పెద్ద మార్పు తెస్తుందండి.
యా
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మాకు ఈ రోజు ఉన్నటువంటి సంస్థాగత బలం లేకపోయినా ఆ రోజు మాకు ఇరవై ఏడు శాతం ఎట్లొచ్చాయి ఓట్లు.
రైట్
కొన్ని కొన్ని ప్రదేశాల్లో తెలుగుదేశం కంటే ఎక్కువగా ఎట్లా ఓట్లు వచ్చాయి.
అవును అవును
కాబట్టి ప్రజల్లో మార్పు రావడం అనేటువంటిది ఏ సందర్భంలో ఏ పరిస్థితిలో వస్తుందనే మనం ఊహించలేము. అయితే ఈ రోజు మాత్రం ఈ పొత్తు పూర్తి స్థాయిలో కలిసి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, Janasena కలిస్తే YCP దాదాపుగా నష్టపోతుంది అని మాత్రం నేను చెప్పగలుగుతాను.
రైట్ yeah let's see, మాట్లాడదాం ఇంకా ఇంకా డిబేట్ కంటిన్యూ చేద్దాం. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continue.